Hi friends, welcome to Voice of the People. June నాలుగు తర్వాత మీ ఛానల్ మూసుకోండి. జూన్ నాలుగు తర్వాత మీ ముఖాలు చూపించకండి. జూన్ నాలుగు తర్వాత కలుసుకుందాం. మీరు చెప్పేవన్నీ అబద్ధాలు. మీరు పాకిస్తాన్ వెళ్ళిపోండి. అమావాస్య అర్ధరాత్రి గబ్బిలాలకు పుట్టిన ముఖాలు మీవి. మీ మేధావి ఛానల్ జూన్ నాలుగు తర్వాత మూసుకొని మళ్ళీ ఎలక్షన్స్లోనే కనిపించండి. మీకు ఎసిడిటీ ఎక్కువైంది, జలసలు తాగండి. పదివేల మంది సబ్స్క్రైబర్స్ కూడా లేని మీ ఛానల్ని మూసుకోండి. ఇవి ఎన్నికల సందర్భంగా వాయిస్ ఆఫ్ the people ఎదుర్కొన్న విద్వేషపూరిత కామెంట్లు. ఇందులో కొన్ని చెప్పదగిన కామెంట్స్ గురించే మీకు చెప్పాను. లకారాలు మకారాలతో మాట్లాడిన మాటలెన్నో. ఇలా ఈ ఎన్నికల సమయంలో ఎన్నో విద్వేషపూరిత కామెంట్లు వాయిస్ ఆఫ్ the people ఎదుర్కొంది. అదే సమయంలో అనేక మంది నుండి అభినందనలు కూడా అందుకుంది. నిజాయితీతో ప్రజల పక్షంగా వీడియోల రూపంలో మేం చెప్పిన విషయాల గురించి ఆలోచించి, పోస్టుల రూపంలో మేము అడిగిన ప్రశ్నలకు స్పందించి ఆదరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మోడీ ప్రభుత్వ వైఫల్యాలను ఒక సిరీస్గా ఇచ్చాం. నెరవేర్చని వాగ్దానాలను వాస్తవాల ఆధారంగా చూపించాం. మేనిఫెస్టోలో ఏముందో చెప్పాం. మోడీ మాట్లాడుతున్న అబద్ధాలను గురించి చెప్పాం. ఇలా అనేక విషయాల మీద వీడియోలు చేశాం. యూట్యూబ్ పోస్టుల రూపంలో ఆడియన్స్ అభిప్రాయాలు సేకరించాం. ముస్లిం జనాభా మీద ప్రత్యేక వీడియో చేశాం. పార్లమెంట్లో ఏ చర్చలు లేకుండానే ఏ చట్టాలను ఎలా ఆమోదించారో తెలియజేశాం. ప్రతి ఒక్కరూ ఓటు వేయాల్సిన అవసరం ఎంతుందో తెలియజేశాం. ఒక్కో ఎన్నికల షెడ్యూల్ పూర్తయ్యాక bharat jodo abhiyan నాయకులు Vissa Kiran voice of the people వేదికగా క్షేత్రస్థాయి రిపోర్ట్ల ఆధారంగా విశ్లేషణలు చేశారు. నిన్నటి ఫలితాలు మా విశ్లేషణలకు ఎంత దగ్గరగా ఉన్నాయో వీడియోలు చూస్తే మీకే అర్థమవుతుంది. ఎంతో మంది ఈ వీడియోలను తమ యూట్యూబ్ ఛానల్స్లో కూడా తిరిగి పబ్లిష్ చేశారు. టీపీజేఏసీ నాయకులు ravi kanneganti ఎలక్షన్ కమిషన్ పక్షపాత ధోరణిని, ఎగ్జిట్ పోల్స్ వెలువరించిన జాతీయ మీడియా మోడీ చేతుల్లో ఎలా కీలుబొమ్మలుగా ఉన్నాయో తెలియజేశారు. రాష్ట్ర రాజకీయాల మీద అనేక అభిప్రాయాలు వ్యక్తం చేస్తూ వస్తున్నారు. ప్రజల పక్షంగా నిష్పక్షపాతంగా అనేక విషయాలు మాట్లాడే వేదికగా గత మూడేళ్లుగా అనేక వీడియోలు షేర్ చేస్తున్నా. కొద్దిమంది విమర్శలు చేస్తున్నట్టుగా ఈ ఛానల్కి ఏ పార్టీ నుంచి ఎలాంటి ఆర్థిక సాయం తీసుకోలేదు. ప్రజల ఆదరణతోనే ఈ ఛానల్ కొనసాగుతూ వస్తోంది, కొనసాగుతుంది కూడా. ఆ నిబద్ధతతోనే ఈ ఛానల్ని నిర్వహిస్తున్నాం. మోడీ భక్తులు చెప్పినట్టుగా జూన్ నాలుగు తర్వాత వాయిస్ ఆఫ్ the పీపుల్ని మూసేయట్లేదు. మరింత బాధ్యతగా ఇలాగే ముందుకు తీసుకెళ్తామని social మీడియా వేదికగా ప్రకటిస్తున్నాం. ఈ రోజు జూన్ ఐదు. ఇక ముందు కూడా ఈ ఛానల్ ఇలాగే నడుస్తుంది. ఈ విషయం మోడీ భక్తులకు చెప్పేందుకే ఈ వీడియో షేర్ చేస్తున్నాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని మరింత ఆదరిస్తారని ఈ సందర్భంగా మీ అందరికీ వేడుకుంటున్నాం. ఇది వాయిస్ ఆఫ్ the people, ప్రజల గొంతుక. మా ఆలోచనలతో కలిసి వచ్చే స్నేహితులను కలుపుకుంటూ ఇలాగే ముందుకు సాగుతాం.